డెవిల్ తనని బ్లాక్ చేయడంతో తేజ లైవ్ స్ట్రీమ్ని చూడగలడు, కానీ ఈ రోజు మొత్తం కామెంట్స్ని కానీ మెసేజెస్ కానీ పెట్టలేడు. ఛీ, చూడ్రా విక్కీ, ఈ డెవిల్ గడు నన్ను బ్లాక్ చేశాడు అని కోపంగా డెవిల్ మీద విక్కీకి కిషోర్కి కంప్లైంట్ ఇచ్చాడు తేజ. వాడితో మనకెందుకురా, సరే చూద్దాం ఆగు, నేను నా అకౌంట్ ఓపెన్ చేస్తాను అని ఇన్స్టా చూడ్డం ఆపి రూపా లైవ్ స్ట్రీమ్లో జాయిన్ అయ్యాడు విక్కీ. అప్పుడే కిషోర్ కూడా వచ్చి వాళ్ళకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుని లైవ్ స్ట్రీమింగ్ చూడ్డం మొదలుపెట్టాడు. Oh devil, you're mind blowing, నీకోసం ఈ స్పెషల్ డాన్స్ అంటూ తన కెమెరాను అడ్జస్ట్ చేసి రూమ్ మధ్యలో ఉన్న పోల్ మీద అందంగా పోల్ డాన్స్ చేసింది రూపా. రూపా పోల్ మీద స్ట్రెచ్ అయిన ప్రతిసారి స్క్రీన్ అంతా లవ్ అండ్ కిస్ ఎమోజీస్తో నిండిపోయింది. ఇంతవరకు ప్రతి షోలో రూప చాలా క్యాజువల్ టాస్క్సే చేసేది. కానీ ఈరోజు డెవిల్ పుణ్యమా అని Roopa hot dance two times చూసే భాగ్యం కలిగిన వ్యూవర్స్ అందరూ డెవిల్పై ప్రశంసలు కురిపించారు. Oh devil, you are great, silver fox, devil నువ్వే మా హీరోవి, బ్లూ నైట్ అని వరుసగా వస్తున్న మెసేజెస్ చూసి ప్రౌడ్గా ఫీల్ అయిన డెవిల్ thank you guys, మీ అందరికీ thanks అని రిప్లై ఇచ్చాడు. డెవిల్, ఇప్పుడు నువ్వెక్కడున్నావు అని ఫ్యాట్ క్యూటీ అనే అమ్మాయి పెట్టిన మెసేజ్కి, హే క్యూటీ, నేను నా ఫ్రెండ్స్ కొందరితో కలిసి కాఫీ డేలో ఉన్నాను, నైట్ పార్టీకి హార్డ్ రాక్ కేఫ్కి వెళ్తున్నాను అని రిప్లై ఇచ్చాడు devil. Wow, Hard Rock cafe, devil నువ్వు నిజంగా మన క్లాస్ అంబానీవి అని వచ్చిన మెసేజెస్ చూసి తేజ ఇబ్బందిగా ఫీల్ అయ్యాడు. ఆ ఈడియట్ తేజ నాతోనే సవాల్ చేస్తాడా, అందుకే వాణ్ణి బ్లాక్ చేశాను. ఇప్పుడు మన మెసేజెస్ చూసి ఏడవడం తప్ప వాడు చేయగలిగిందేమీ లేదు, లూజర్ అని మెసేజ్ పెట్టాడు డెవిల్. ఆ మెసేజ్ చూసిన తేజకు విపరీతమైన కోపమొచ్చింది. కావాలని తనని క్లాస్ అందరి ముందు ఆ డెవిల్ అవమానించడం తేజ తట్టుకోలేకపోయాడు. తిరిగి ఘాటుగా జవాబిద్దామంటే ఆ డెవిల్ తనని బ్లాక్ చేశాడు. తేజ పరిస్థితి చూసి బాధపడిన విక్కీ, డెవిల్ నీ పద్ధతి సరిగ్గా లేదు, ఇలా ఒకరిని అవమానించడం మంచిది కాదు, అయినా తేజ ఏం తప్పు చేశాడని బ్లాక్ చేశావు అని తన ఐడి లిటిల్ డక్ నుంచి మెసేజ్ పెట్టాడు. ఆ మెసేజ్ చూసి నవ్వుకున్న డెవిల్, హే లిటిల్ డక్, ఆ తేజగాడి మీద ఇంత జాలి చూపిస్తున్నావంటే ఖచ్చితంగా నువ్వు వాడి చుట్టూ తిరిగే ఇద్దరు ఈడియట్స్లో ఒకరివై ఉంటావు. చెప్పు, ఎవరు నువ్వు, విక్కీవా లేక కిషోర్వా? హ, ఎవరైతే నాకే, మీరు కూడా వాళ్ళలాగే వేస్ట్ ఫెలోస్ అని మెసేజ్ పెట్టిన డెవిల్ మళ్ళీ వెంటనే, మీరిద్దరూ ఆ తేజ కంటే బ్యాడ్ పొజిషన్లో ఉన్నారు, సరే మీ ముగ్గురికి ఒక్క ఛాన్స్ ఇస్తాను, మీరు ముగ్గురూ కలిసి ఈ గేమ్లో నన్ను ఓడించడానికి ట్రై చేయండి అని మెసేజ్ పెట్టాడు.
మెసేజ్ వచ్చిన వెంటనే డెవిల్ రూపకు ఇంకో ఫోర్ డైమండ్స్ గిఫ్ట్గా ఇచ్చాడు. Devil sent a diamond, devil sent a diamond, devil sent a diamond, devil sent a diamond అని వరుసగా మెసేజెస్ రావడంతో అందరూ ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యారు. ఒక వన్ అవర్ టైంలో ఒక షో కోసం వన్ ల్యాక్ రూపీస్ ఖర్చు పెట్టిన ఆ డెవిల్ను తమ క్లాస్మేట్స్లో ఎవరై ఉంటారా అని అందరూ ఆశ్చర్యపోయారు. రూప అయితే కంప్లీట్ షాక్లోకి వెళ్ళిపోయింది. ఓ డెవిల్ బేబీ, నేను నిన్ను కలవాలనుకుంటున్నాను. రేపిద్దరం మన కాలేజ్ ఐస్ క్రీమ్ షాప్లో మీట్ అవుదాం, ఏమంటావ్ అని స్క్రీన్ మీద డెవిల్ కోసం ముద్దుల వర్షం కురిపించింది. ఒక్క సెకండ్ కూడా ముందు వెనుక ఆలోచించకుండా లక్ష రూపాయలు ఈజీగా ఖర్చు చేయగలిగే డెవిల్ లాంటి వ్యక్తితో పరిచయం తమకు ఎప్పటికైనా మంచిదే అని ఫీలైన కొందరు లైవ్ స్ట్రీమ్లో డెవిల్ని విపరీతంగా పొగిడారు. తనకు పెరుగుతున్న క్రేజీ ఫాలోవర్స్ గురించి గర్వంగా ఫీలైన డెవిల్, చూసారా లూజర్స్, మీలాంటి వాళ్లకు ఇలాంటి హాబీస్ ఉండకూడదు, అది బాగా గుర్తుపెట్టుకోండి అని మెసేజ్ పెట్టి వెంటనే విక్కీని కూడా బ్లాక్ చేసేశాడు. తనను బ్లాక్ చేసిన డెవిల్పై విక్కీకి విపరీతమైన కోపం కలిగింది. విక్కీ కోపం కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తూ తన చేతిలోని ఫోన్ పక్కన పెట్టి ఎదురుగా టేబుల్ మీద ఒక గట్టి పంచ్ ఇచ్చాడు. రే విక్కీ, వాడి మాటలు పట్టించుకోకు, వాడు కావాలనే మనల్ని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు, వదిలే అని విక్కీని సముదాయించాడు తేజ. తన కోసం అనవసరంగా ఈ గొడవలో దిగిన విక్కీపై తేజకు జాలి కలిగింది. రూపా, నాకు చాలా మంది రిచ్ రిలేటివ్స్ ఉన్నారు. నీ నెక్స్ట్ లైవ్ స్ట్రీమ్కి నేను వాళ్ళని కూడా ఇన్వైట్ చేసి నీకింకా మంచి ప్రెజెంట్స్ వచ్చేలా చేస్తాను అని మెసేజ్ చేసిన డెవిల్కు హార్ట్ ఎమోజీ గిఫ్ట్గా పంపింది రూపా. రూపా, నీకు ఆన్లైన్లో ఎక్కువ ఫ్యాన్స్ క్రియేట్ అయిన తర్వాత నువ్వు ఆ త్రీ ఈడియట్స్ను బ్లాక్ చెయ్యి. అలాంటి వాళ్ల వల్ల నీ షో పాడవుతుంది తప్ప నీకు ఎలాంటి పాపులారిటీ రాదు అని మెసేజ్ పెట్టాడు డెవిల్. కరెక్ట్గా అదే టైంకి స్క్రీన్ మీద ఒక కొత్త మెసేజ్ బ్లింక్ అయింది. Game changer sent a gold fish. ఈరోజు తనకొచ్చిన గిఫ్ట్స్కి మైమరిచిపోతున్న రూప ఆ మెసేజ్ను చూడలేదు. కానీ లైవ్ స్ట్రీమింగ్ చూస్తున్న కొందరు వ్యూవర్స్ ఆ మెసేజ్ చూసి ఆశ్చర్యపోయారు. మన క్లాస్లో కొత్తగా వచ్చిన ఈ శ్రీమంతుడెవరు అని బ్లూ ఫాక్స్. రూపా, ఇతన్ని కొత్త బాయ్ ఫ్రెండ్ అనుకుంటా, కంగ్రాట్స్, మంచి రిచ్ గాయలా ఉన్నాడు అని వైట్ హౌస్. ఇలా వరుసగా మెసేజెస్ రావడంతో రూప తనకొచ్చిన కొత్త మెసేజ్ను కేర్ఫుల్గా చదివింది. గోల్డ్ ఫిష్ అంటే తన గిఫ్ట్స్లోనే highest amount one lakh rupees. అంత పెద్ద అమౌంట్ ఒక్కసారి తనకు గిఫ్ట్ ఇచ్చిన ఆ మల్టీ మిలియనీర్ ఎవరా అని ఆలోచిస్తూ స్క్రీన్ వైపు చూసి ఎంతో ఆనందంగా గేమ్ చేంజర్కి thanks చెప్పింది రూప. రేయ్, సింగిల్ షాట్లో లక్ష రూపాయలు పంపాడు, ఎవర్రా మన క్లాస్లో అంత బిగ్ షాట్ అని ఎగ్జైట్ అయ్యి అన్నాడు తేజ.
ఏమో అన్నట్టు భుజాలెగరేశాడు కిషోర్. మన క్లాస్లో అంత అమౌంట్ గిఫ్ట్ ఇవ్వగలిగే సీన్ ఎవరికీ లేదురా. హ, ఎవరైతే ఏంట్లే, ఆ డెవిల్ గడికి మొహం పగలగొట్టే జవాబిచ్చాడు, అది చాలు మనకి అన్నాడు Vicky. Wow, awesome, great, super man అని వరుసగా గేమ్ చేంజర్ను అందరూ పొగడ్డంతో ఈగో హట్ అయిన డెవిల్, హే గాయ్స్, ఒక గోల్డ్ ఫిష్ పంపించడం అంత పెద్ద విషయమేమీ కాదు, తలుచుకుంటే నేను పంపగలను అని పంతానికి పోయి రూపకు గోల్డ్ ఫిష్ పంపడానికి రెడీ అయిన డెవిల్ తన మెసేజ్ పెట్టిన నెక్స్ట్ సెకండ్ వరుసగా game changer sent a gold fish, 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 game changer sent a gold fish అని వరుసగా ఫైవ్ మెసేజెస్ స్క్రీన్ మీద డిస్ప్లే అవ్వడంతో అందరూ డీప్ షాక్లోకి వెళ్ళిపోయారు. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న మెసేజ్ నమ్మలేనట్టు చూసిన రూప తన ఫాలోవర్స్ పంపిన ఆ హ్యూజ్ అమౌంట్ను చూసి ఆనందంతో గంతులు వేసింది. ఓ గేమ్ చేంజర్, నేను నీకు పెద్ద ఫ్యాన్ అయిపోయాను, నీకోసం ఏం చేయడానికైనా నేనిప్పుడు రెడీ అని హ్యాపీగా స్క్రీన్ వైపు చూస్తూ క్యూట్గా చెప్పింది రూప. రూపా, ఈ గేమ్కు హోస్ట్గా కేవలం నేను మాత్రమే ఉండాలని కోరుకుంటున్నాను అని గేమ్ చేంజర్ పంపిన మెసేజ్ చూసిన మరుక్షణం రూపా హోస్ట్గా డెవిల్ని రిమూవ్ చేసి గేమ్ చేంజర్ని సెలెక్ట్ చేసింది. గేమ్ చేంజర్ హోస్ట్ అయిన వెంటనే లైవ్ స్ట్రీమ్లో టూ నోటిఫికేషన్స్ డిస్ప్లే అయ్యాయి.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.